Guntur Jail నుంచి పోసాని కృష్ణమురళి విడుదల అయ్యారు. చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యల కేసులో గత నెలలో అరెస్టయిన పోసానికి High Court Bail మంజూరు చేయడంతో జైలు నుంచి రిలీజ్ అయ్యారు. అయితే జైలు నుంచి బయటకొచ్చిన తర్వాత పోసాని కృష్ణమురళి భావోద్వేగానికి గురయ్యారు. నటుడు పోసాని కృష్ణమురళి బెయిల్పై Guntur Jail నుంచి విడుదలయ్యారు. జైలు నుంచి బయటకు వచ్చిన సమయంలో ఆయన భావోద్వేగానికి లోనయ్యారు. గత నెల ఇరవై ఆరున Posani Krishna Murali అరెస్ట్ అయ్యారు. ఆయనకు శుక్రవారమే బెయిల్ లభించింది. అయితే బెయిల్ పత్రాలు సమర్పించడం ఆలస్యం అవ్వడంతో శనివారం విడుదలయ్యారు. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరున ఏపీలోని ఓబులవారిపల్లె పోలీసులు పోసానిని హైదరాబాద్లో అదుపులోకి తీసుకున్నారు. చంద్రబాబు, పవన్, లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు, మార్ఫింగ్ కేసుకు సంబంధించి అరెస్టు చేసిన పోలీసులు రాజంపేట కోర్టులో హాజరుపరిచారు. కోర్టు రిమాండ్ విధించడంతో జైలుకు తరలించారు. ఆ తర్వాత ఏపీలోని పలు జిల్లాల్లోని పోలీస్ స్టేషన్లలోనూ పదహారు కేసులు నమోదు కావడంతో పీటీ వారెంట్పై ఆయా కోర్టుల్లో హాజరుపరిచారు పోలీసులు. ఈ క్రమంలో రాజంపేట, నరసరావుపేట కేసులతోపాటు ఇటీవల నమోదైన కేసుల్లోనూ బెయిల్ వచ్చిన కొద్దిరోజుల క్రితం సిఐడి పోలీసులు కూడా అదుపులోకి తీసుకుని విచారించడంతో పోసాని విడుదలకు బ్రేక్ పడింది. అయితే శుక్రవారం అన్ని కేసుల్లోనూ పోసాని కృష్ణమురళీకి High Court Bail ఇవ్వడంతో Guntur Jail నుంచి రిలీజ్ అయ్యారు.